సి యాక్చువల్గా రౌస్ రెవెన్యూ కోర్టులో ఈరోజు కవితని హాజరుపరిచారు వాళ్ళు. అంటే ఇది ఈరోజు అంటే తీసుకురాల, కోర్టుకు తీసుకురాల, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రవేశపెట్టారు. అంటే బయటికి తీసుకొస్తే ఈమె మీడియాని చూసి రెచ్చిపోతుంది, అందుకని చెప్పి రంకెలేస్తుంది. అందుకని చెప్పేసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రవేశపెడితే ఈవిడకి నాకు బెయిల్ అండి అని ఈవిడ తరఫు లాయరు, కుదరదండి వాళ్ళు, ఎందుకండి అని అడిగితే, నీ ఛార్జ్షీట్ ఎన్ని, ఎనిమిది వేల పేజీల ఛార్జ్షీటు, ఎనిమిది వేల పేజీల ఛార్జ్షీటు ఇక్కడ, అక్కడేమో కొన్ని ఇరవై రెండు వేల పేజీల ఛార్జ్షీట్. సిబిఐ ఈడీ రెండు కదా, అంతలా రాయడానికి ఏముంది అంటే, కవిత అనే ఆవిడ విజయ్ నాయర్కి డబ్బులు ఇచ్చింది. ఎలా ఇచ్చింది అని మనీ ట్రయల్ నిర్వహిస్తే కవిత ఏం చేసింది, పిల్లయిని పెట్టుకుంది. పిల్లయ్య ఏం చేశాడు, బుచ్చిబాబుని పెట్టుకున్నాడు. బుచ్చిబాబు ఏం చేశాడు, ఇంకొక బుచ్చిబాబుని పెట్టుకున్నాడు. వాళ్ళు తర్వాత ఏమైంది, అక్కడి నుంచి ఏది అభిషేక్ బోయిన్పల్లి, అక్కడ నుంచి మళ్ళీ ఇంకో క్యారెక్టరు, ఆ ఇంకో క్యారెక్టర్ కాస్త ఇక్కడ ఉంటే ఇటువైపు మాగుంట పార్ట్నర్షిప్లో మాగుంట తరఫున ఇంకొక ఆయన, ఆయన తరఫున ఇంకొక ఆయన, ఆయన తరఫున ఇంకొక ఆయన, వీళ్ళిద్దరు చేతులు మారడానికి ఇక్కడ చెయ్యి మారింది. ఈ చెయ్యి మార్చింది ఎవరు, సుకేష్ చంద్రశేఖర్. సుకేష్ చంద్రశేఖర్ ఏం చేశాడు, దీన్ని హవాలా రూపంలో క్యాష్ని అక్కడ అదే నెయ్యి డబ్బాలో పెట్టి రోల్స్ రాయిస్ కార్లో అక్కడికి వెళ్ళాడు. బీఆర్ఎస్ కార్యాలయం నుంచి నాకు డబ్బు అందింది ఫుల్ ప్లెజ్డ్గా, అదని చెప్పాడు, ఎక్కడికో వెళ్ళింది. సో ఇప్పుడు ఈ కథలన్నీ రాయడానికే ఛార్జ్షీట్లో క్యారెక్టర్ క్యారెక్టర్కి ఇంత ఇంత డైలాగులు, పేజీలు, యాక్షన్లు అన్నీ ఉన్నాయి. ఒక బాండెడ్ స్క్రిప్ట్ అంత ఉంది ఇది, ఓ ఛార్జ్షీట్. దాని నుంచి మళ్ళీ ఆ డబ్బు ఏమైంది, మనీ ట్రయల్ కదా మొత్తం నడిచేది. ఆ డబ్బు ఏమైంది, ఇప్పుడు కేజ్రీవాల్, కేజ్రీవాల్ తరఫున ఎవరో, ఆయన తరఫున ఇంకెవరో, ఆయన తరఫున ఇంకెవరో, ఆ ఇంకెవరెవరెవరో వచ్చి ఇది అందుకున్నారు. అందుకొని ఏం చేశారు, డైరెక్ట్ కేజ్రీవాల్కి ఇచ్చారా? నో, కేజ్రీవాల్ ఇవ్వాల్సిన చోట ఇప్పుడు నా తరఫున నీకు డబ్బు వచ్చింది, నీ తరఫు నా తరఫున ఎవరో వచ్చి నీ తరఫున ఎవరికో ఇచ్చారు, నీకు అందాల్సిందే. ఇప్పుడు నువ్వు దాన్ని డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి జిఆర్టీ మాల్లో ఉంగరాలు గాజులు కొనుక్కోలే. నువ్వు ఏం చేయాలి, ఎవరికో ఇవ్వాల్సి ఉంది, వంద కోట్లు ఇవ్వాలి, అది ఇటు నుంచి మళ్ళీ ఇచ్చేసావు, అది దారిలో అలా వెళ్ళిపోయింది. ఈయన ఏం చేశాడు, అవతల వాళ్ళకి, అవతల వాళ్ళకి సంబంధించి కూడా మళ్ళీ సెకండ్ థర్డ్ పార్టీ ఈ నెల ఆయనకి ఇవ్వడం. ఆయన ఆయన మొన్న అరెస్ట్ అయ్యాడు, చన్ప్రీత్ సింగ్ మొన్న అరెస్ట్ అయిన ఆయన, ఆయన రెండు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలకు ఇచ్చాడు. ఒకటి సినిమా ప్రొడక్షన్, ఒకటి ఈవెంట్ మేనేజ్మెంట్. ఆ సినిమా ప్రొడక్షన్ ఈవెంట్ మేనేజ్మెంట్ ఏం చేసింది, అందరికీ వాళ్ళకి తరఫున పనిచేసిన వాళ్ళకి డబ్బులు ఇచ్చేసింది, మీ పేమెంట్లు మీ పేమెంట్లు సంతకం పెట్టి తీసుకో, మీ పేమెంట్లు మీ పేమెంట్లు. వాళ్ళెవరు ఈవెంట్కి పనిచేసిన వాళ్ళు కాదు, గోవా ఎలక్షన్లో పలానా వాళ్ళు నిలబడతారు కదా, వాళ్ళకు తరఫున third fourth fifth sixth candidate. ఈయన ఆ డబ్బులు తీసుకొని ఏం చేయాలి? ఆ కార్యకర్తలందరికీ పంచుకోవాలి.
కాదు, అర్థం చేసుకోవడానికి నాకు చాలా టైం పడుతుంది.
అర్థం చేసుకోవడానికే టైం పడుతుంది. ఎగ్జాక్ట్లీ మనుషులు వీళ్ళే. డైరెక్ట్గా కేజ్రీవాల్ కేజ్రీవాల్ బెల్లు కొడితే ఆయన వచ్చేసి కవిత వచ్చి కూర్చోండి నాకు డబ్బులు కావాలంటే ఇట్లా ఇవ్వలా. లేదు, కేజ్రీవాల్ బెల్లు కొడితే కవిత ఇంటికి వచ్చి బీరువా తాళాలు తీసి ఇదిగో కేజ్రీవాల్ అని డబ్బులు ఇవ్వలా. అంత సింపుల్గా జరగల, ఇది డైరెక్ట్ కూడా జరగల.
జరగలేదు.
వీళ్ళ ధైర్యం అదే, నా పేరు ఎక్కడా లేదు, నేనేం లేదు. అయితే ఇప్పుడు ఏం చేసింది, ఆ తూతు మంత్రంగానే పట్టుకుంది. ఇట్లా వాడిని లాగిన కొద్దీ డొంక కదులుతుంది, లాగిన కొద్దీ డొంక కదులుతుంది. నేను కాదు సార్ ఆయన, నేను కాదు సార్ ఆయన, ఆయన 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 అక్కడికి వెళ్ళింది. నేను కాదు నేను కాదు నేను కాదు కవిత దగ్గర ఆగిపోయింది ఇది. నేను కాదు నేను కాదు నేను కాదు కేజ్రీవాల్ దగ్గర ఆగిపోయింది. కానీ ఏం చెప్తున్నాడు, నేనే ఇచ్చానండి, నేనే ఇచ్చా అని చెప్పాడు. నీకెక్కడివి? నాకు మామూలుగా వ్యాపారాలు ఉన్నాయి. ఏ వ్యాపారాలు చేసావు? ఆ వ్యాపారం చేసావు. ఇది రోజుకి ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది, రోజుకి ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది, ఎప్పుడెప్పుడు బ్యాంక్లో పడతాయి, పలానా డేట్కి పడతాయి, ఎప్పుడు డ్రా చేస్తావు, పలానా డేట్ డ్రా చేస్తావు. ఇప్పుడు నువ్వు ఏ రోజైతే ఇచ్చావో అంతకుముందు నీ అకౌంట్లో డబ్బులు పడ్డట్టు నువ్వు డ్రా చేసినట్టు ప్రూఫ్ చూపి అంటే, అది అట్లా కాదు, మేము చాలా రొటేషన్లు చేసుకుంటూ ఉంటాం, అక్కడ వచ్చింది నువ్వు అక్కడే ఆగిపో అంటే నీకు ఎవరో ఇచ్చారు, ఆ ఇచ్చింది కవితే, ఒప్పుకో, నేను ఒప్పుకోను, నేనే ఇచ్చా. ఈయన కవితకేమో ఇక వీళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటుంది కదా, బోల్డ్ అండ్ డబ్బులు ఇచ్చి ఒప్పుకోవద్దనే చెప్తారు. అక్కడ ఆగిపోయింది. ఇది కూడా కేజ్రీవాల్ దగ్గర ఆగిపోయింది. ఇది కదలట్లా ఇంకా. కానీ వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే వీళ్ళే ఇచ్చారు, ఇలాగే జరిగింది. ఎలా అర్థమైంది? దీంట్లో కొంతమంది అప్రూవల్గా మారిపోయారు. అప్పుడు కథ తెలిసింది. సిసోడియా ఎప్పటి నుంచో జైల్లో ఉన్నాడు. సుకేష్ చంద్రశేఖర్ ప్రత్యక్ష సాక్షి, అవునండి నేనే, నాతో మాట్లాడింది ఈమె, పలానా వైస్రాయ్ హోటల్లోనే మేమందరం చేతులు సెకండ్ సెకండ్ ఇచ్చుకున్నాము, అర్థమైంది, అక్కడక్కడే మాట్లాడుకున్నాము, జరిగింది అది. మాగుంట, అవునండి నేను పార్ట్నర్గా ఉన్నాను, సగం నా వంతు సగం కవిత వంతు, ఇలా ఇలా అనుకున్నాము, నేను లొంగిపోతున్నాను, వదిలేయండి. ఆ మాగుంట ఎవడో నాకు తెలియదు, అబద్ధం చెప్తున్నాడు, అసలు మాకు సంబంధం, అసలు లిక్కర్ అంటే కూడా నాకు తెలియదు, నేను ఎప్పుడూ చూడలేదని ఈవిడ. ఇట్లా ఉంది. అంటే అందరూ అప్రూవల్గా మారిన వాళ్ళు ఉన్నారు, సంవత్సరం నుంచి జైల్లో అనుభవించిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. లాస్ట్కి ఇద్దరు మాత్రమే ఊ అనాలి. ఎవరు? ఒకరు కేజ్రీవాల్, ఒకరు కవిత. ఈ కథ కొలిక్కి వస్తుంది. దీనికి వీళ్ళు ఇంకా ఇంకా ట్రయల్ చేస్తూనే ఉన్నారు, ఇది కాకుండా ఇంకేం చేస్తే బాగుండు, ఇంకేం చేస్తే బాగుండు అని చెప్పేసి. వాళ్ళకేమో పక్కా ఆధారాలు ఉన్నాయి, ఇదండి జరిగింది, నేను కాదంటుంది, కాదన్న ప్రతిసారి వాయిదా పడతానే ఉంటుంది. బెయిల్ కూడా రావాలి ఒక టైంకి. ఈమె ఇక్కడ ఉంటేనే ఇంత స్ట్రాంగ్గా ఉంది, బయటికి వెళ్తే అందరికీ చిల్లర ఇచ్చేసి ఏమన్నా చేస్తారు. అంటే ఈవిడే వెళ్ళాల్సిన అవసరం, ఈమె తరఫున కేసీఆర్ కేటీఆర్ కూడా వెళ్ళి బలంగా చెయ్యొచ్చు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఈమె దోషి అని మాకు తెలుసండి, వదలకండి అని గట్టి కూర్చో. ఈమెకి ఇప్పుడు కూడా బెయిల్ రాదు. నన్ను అడిగితే ఈమె రాఖీ పౌర్ణమి కూడా ఆయన సందులో నుంచి చేయబెడితే కట్టి కట్టించుకోవాలి, బతుకమ్మ కూడా ఆమె లోపల లోపలే ఆడుకోవాలి.